హాయ్ అండి, ఈరోజు వచ్చేసి ముంబైలో మేము ఉండే ఏరియాలో వినాయక చవితి కదండి, అందుకని ఆ ఫెస్టివల్కి వీళ్ళు గేమ్స్ వాళ్ళు రంకుల రత్నం వాటర్లో Boating అండ్ స్ట్రీట్ షాపింగ్ వాళ్ళు అందరూ వచ్చారు. వీడు వాటర్లో Boating ఇది చూడగానే నేను ఎక్కుతానంటే ఎక్కిచ్చాము. వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు nihansh. వాడు ఎక్కడం ఇదే ఫస్ట్ టైం, అందుకే స్లోగా ట్రై చేస్తున్నాడు. White colour shirt. వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు వాటర్లో అలా అక్కడ అటు సైడ్ ఇటు సైడు
రంకుల రత్నం చూస్తున్నాడు.
బాయ్ చెప్తున్నాడు. వీడు కూడా బాగా
వాడు బాగా చెప్పుకుంటాడు.
ఇటు ఇటు ఇటు.
वो एक हाथ घुमाएगा तो जंप मारता है, दोनों हाथ चलाएगा तो सीधा है।
అచ్చా
एक हाथ घुमाओगे तो जंप मारता
nihansh, రే రెండు చేతులు తిప్పు, రెండు చేతులు. రోడ్డు జారాలి. nihansh రెండు చేతులు తిప్పు. అది రెండు చేతులు తిప్పు. nihansh రెండు చేతులు తిప్పు, రెండు చేతులు. రెండు చేతులతో తిప్పు, ఇటు వస్తావు. రెండు చేతులు అటు కాదు, ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు.
ముందుకమ్మా, ముందుకే.
వెరీ గుడ్. అంతే, రెండు చేతులు తిప్పు, రెండు చేతులతో తిప్పు. వెనక్కి కాదు ముందుకి. అదిగో అది చూడు. పాపం జర రాపండి.